ఆదికాండము యాభైవ అధ్యాయము యోసేపు తన తండ్రి ముఖము మీద పడి అతని గూర్చి ఏడ్చి అతని ముద్దు పెట్టుకొనెను తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించను గనక ఆ వైద్యులు ఇస్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచరి సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమగినట్లు అతని కొరకు నలభై దినములు సంపూర్ణమాయను అతని గూర్చి ఐగుప్తియులు డెబ్బై దినములు అంగలార్చిరి అతని గూర్చిన అంగలార్పు దినములు గడిచిన తరువాత యోసేపు ఫరో ఇంటివారితో మాట్లాడి మీ కటాక్షం నా మీద నున్న మీరు అనుగ్రహించి నా మనవి ఫరో చెవిని వేసి నా తండ్రి నా చేత ప్రమాణము చేయించి ఇదిగో నేను చనిపోవచున్నాను ఫనానులో నా నిమిత్తము సమాధి త్రవ్వించితిని గదా అందులోనే నన్ను పాతి పెట్టవలెనని చెప్పెను కాబట్టి సెలవైతే నేను అక్కడికి వెళ్లి నా తండ్రిని పాతిపెట్టి మరలా వచ్చదనని చెప్పుడనెను అందుకు ఫరో అతడు నీ చేత చేయించిన ప్రమాణము చొప్పున వెళ్లి నీ తండ్రిని పాతిపెట్టుమని సెలవిచ్చను కాబట్టి యోసేపు తన తండ్రిని పాతిపెట్టుటకు పోయాను అతనితో ఫరో ఇంటి పెద్దలైన అతని సేవకులందరూనూ ఐగుప్త దేశపు పెద్దలందరూను యూసేపు ఇంటి వారందరును అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారును వెళ్ళిరి వారు తమ పిల్లలను తమ గొర్రెల మందలను తమ పశువులను మాత్రము ఘోషణ దేశంలో విడిచిపెట్టిరి మరియు రథములను రౌతులను అతనితో వెళ్లినందున ఆ సమూహము బహు విస్తారమాయను యోర్ధానకు అవతలనున్న ఆటదు కళ్ళమునొద్దకు చేరి అక్కడ బహుఘోరముగా అంగలార్చిరి అతడు తన తండ్రిని గూర్చి ఏడు దినములు దుఃఖము సలిపెను ఆ దేశమందు నివసించిన కణానీయులు ఆటదు ఆ దుఃఖము సలుపుట చూచి ఐగుప్తీయులకు ఇది మిక్కటమైన దుఃఖమని చెప్పుకొనిరి చెప్పుకొనిది కనుక దానికి ఆబేల్ మిశ్రాయిము అను పేరు పెట్టబడెను అది యోర్దానులకు అవతలనున్నది అతని కుమారులు తన విషయమై అతడు వారికి ఆజ్ఞాపించినట్లు చేసిరి అతని కుమారులు దేశమునకు అతని శవమును తీసుకొని పోయి మక్పేలా పొలమందున్న గుహలో పాతిపెట్టిరి దానిని ఆ పొలమును అబ్రహాము తనకు శ్మశానము కొరకు స్వాస్థ్యముగా నుండి నిమిత్తము మమ్రే ఎదుట హిత్తీయుడైన ఎఫ్రోను నొద్ద కొనెను యోసేపు తన తండ్రిని పాతిపెట్టిన తరువాత అతడును అతని సహోదరులను అతని తండ్రిని పాతిపెట్ట వెళ్లిన వారందర్ను తిరిగి ఐగుప్తునకు వచ్చిరి యోసేపు సహోదరులు తమ తండ్రి మృతిబొందుట చూచి ఒకవేళ యోసేపు మన ఎందు పగబట్టి మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించుననుకొని యోసేపు నాకు ఈలాగు వర్తమానం అంపిరి నీ తండ్రి తాను చావకమునకు ఆజ్ఞాపించినదేమనగా మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి కనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించుమని అతనితో చెప్పుడనెను కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధమును క్షమించుమనిరి వారు యోసేపుతో ఈలాగు మాటలాడుచుండగా అతడు ఏడ్చెను మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా యోసేపు భయపడకుడి నేను దేవుని స్థానం మీరు నాకు కీడు చేయను ఉద్దేశించి గాని నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించను కాబట్టి భయపడకుడి నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను యోసేపు అతని తండ్రి కుటుంబపు వారును ఐగుప్తులో నివసించరి యోసేపు నూట పది సంవత్సరములు బ్రతికెను యోసేపు ఎఫ్రాయిం యొక్క మూడవ తరము పిల్లలను చూచెను మరియు మనుష్య కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టి యోసేపు వడిలో ఉంచబడి యోసేపు తన సహోదరులను చూచి నేను చనిపోవచున్నాను దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చి ఈ దేశంలో నుండి తాను అబ్రహాము ఇసాకు యాకూబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మను తీసుకొని పోవునని చెప్పెను మరియు యోసేపు దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చును అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవాలనని చెప్పి ఇజ్రాయెల్ కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను యోసేపు నూట పది సంవత్సరముల వాడై మృతి పొందెను వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరచి ఐగుప్త దేశం అందు ఒక పెట్టెలో ఉంచరి